హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజుదండి. ఇంకా శుక్రవారం అంటే ఇంకా అందరికీ పండగలాగా ఉంటుంది కదండి ఆడవాళ్ళందరికీ. ఇంకా చక్కగా పొద్దున్నే లేచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూజ చేసుకుందామని చెప్పి ఇంకా హడావిడి మొదలు పెట్టేస్తాం కదా. ఇంక నేను కూడా పొద్దున్నే లేచానమాట. ఇంకా త్వర త్వరగా అయితే మటుకు ఇంకా పనులన్నీ చేసేసుకున్నాను. ఇల్లులు అవి చిమ్మేసుకొని, శుక్రవారం అయితే ఇల్లులు తొడవనులేండి, ముందు రోజు గురువారం రోజు తుడిచేసుకుంటానమాట. శుక్రవారం ఎంత చేస్తానో గురువారం కూడా అంతే చేస్తానండి నేను. గురువారం శుక్రవారం రెండు సమానంగా ఉంటాయన్నమాట. ఇంకా అలాగైతే రెండు కూడా చేసుకున్నాను కదా. ఈరోజు పొద్దున్నే ఇంక లేచి ఇల్లులు అవి చిమ్మేసుకొని వాకిలు తుడిచి చక్కగా ముగ్గు పెట్టేసి ఇంకా పద్మం అయితే వేసేసి ఇంకా పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా వచ్చి స్నానం చేసి ఇదిగోండి దీపారాధన కుందిని కడిగి ఇంక దీపారాధన కుందినికి నిండుగా అందంగా బొట్లు అయితే పెట్టేస్తానమాట. చూడ్డానికి చక్కగా ఉండాలండి నాకు, ఎంత టైం అయినా పట్టినా పర్లేదు, చూడ్డానికి బాగుండాలన్నమాట. ఇంకా నా ఆ రోజైతే మటుకు లంచ్ బాక్స్ పెట్టేది లేదు, డ్యూటీకి వెళ్ళున్నారనమాట నైట్ డ్యూటీకి. ఇంక పొద్దున్నే వస్తారు. ఇంకా మా లడ్డుగాడిని లేపి వాడికి స్నానం చేపించి టిఫిన్ తినిపించి వాడినైతే స్కూల్కి అయితే పంపేసి ఇంకా పూజ దగ్గరికి అయితే కూర్చున్నానమాట. ఇంకా చక్కగా చేసేసుకుందాం పూజ అని చెప్పి ఇంకా ముందు రోజు అయితే మటుకు పూలు అయితే తీసుకున్నానమాట. ఈ పూలైతే మటుకు సెంటు రోజాలు, మల్లెపూలు ఇవి తీసుకున్నానండి. అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. వాసన వచ్చే పూలు ఇంట్లో పెడితే దేవుడికి ఇంకా ఆ వాసన ఇల్లంతా కూడా వస్తూ ఉంటుంది కదా. అందుకోసమే మల్లెపూలు ఈ సొంటి రోజాలు తీసుకొని దేవుడి దగ్గర దీపారాధన చేసి ఇంకా చక్కగా ధూపము కడ్డీలు పెడితే ఇంక ఇంట్లో అయితే మటుకు ఒక పండగలాగా ఉంటుందండి. నాకైతే మటుకు అసలు ఎంత నా ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. అంత బాగుంటుంది ఆ స్మెల్ వస్తా ఇంట్లో ఈరోజు పండగ కదా అన్నట్టు ఉంటుంది. ఇంకా అలా వచ్చేటట్టు చేయాలని నా ప్రయత్నం అనమాట. ఇంక ఇలా ఉన్నాయి కదా పూలన్నీ చక్కగా అలంకరించేసుకుంటాను పటాలకైతే మటుకు. ఇంకా వంట సంగతి అంటారా, నిదానంగా చేసుకుంటా. ఈరోజు అసలు వంట అనేది కంగారు అనేది ఉండదన్నమాట. పలానా టైంకి అయ్యో అవ్వాలి అని చెప్పి, ఎందుకంటే మా లడ్డుగాడు ఒంటి గంటకు వస్తాడు స్కూల్ నుంచి అయితే మటుకు. వాడు వచ్చే లోపల ఈజీగా చేసేస్తానమాట. పొద్దున వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడైతే మటుకు చపాతీ చేసి ఇచ్చానండి. చపాతీ చేసేస్తే ఇంకా చక్కగా కారపొడి వేసుకొని తినేసి వెళ్ళాడు. చక్కగా అంటే అదేలేండి, చపాతీ చుట్టూరు ఉంచేసి మధ్యలో హోల్ చేసి తింటారు చూడండి, అలా తిన్నాడు అనమాట. ఇంకేం చేస్తాం, ఎలాగోలా తినాలి కదా అని చెప్పి ఇంకా గమ్మునున్నాను అనమాట. ఎగ్జామ్స్ టైంలో ఇంకొంచెం కంగారు పడతాడండి, అస్సలకి తినడం ఉండదనమాట. ఇంకా నేను బ్రతిలాడుకొని ఇంకా పెట్టుకోవాలి. ఇంకా భయం, ఇంకా ఎగ్జామ్స్లో రాయలేనని కాదు, కంగారు అనమాట. ఆ కంగారు వచ్చేస్తుంది. మంచిగానే రాస్తాడు పాపం. ఇంకా కంగారుతోటే ఇంకా తినడం తాగడం ఇట్లాంటివన్నీ మర్చిపోతాడనమాట. ఈ ఎండ ఈ ఎండకు తోడు ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ టైంలో ఇంకా మంచినీళ్ళు తాగడానికి కూడా లేదు. ఇంకా పాస్కి వెళ్ళడానికి ఇంకా కష్టం కదా ఎగ్జామ్స్ రాసేటప్పుడు. అందుకని చెప్పి వాడు ఇంకా మంచినీళ్ళు తాగడం కూడా మానేస్తున్నాడండి ఈ మధ్య అయితే మటుకు.
ఇంకా చక్కగా ఉదయాన్నే లేయంగానే ఇంకొక ప్రోగ్రాం అనమాట. చదివినవన్నీ ఒకసారి రివిజన్ చేయించడం. ఇంకా అవి చేపిస్తే ఇంకొంచెం ధైర్యంగా అనిపిస్తుంది వాడికి. ఇంకా అందుకని చెప్పి ఇంకా పొద్దున్నే లేస్తున్నాను అనమాట. ఇంకా లేపి వాడిని లేపితే ఒక అరగంట పట్టిద్ది వాడు లేయడానికి. కాసేపు మమ్మీ కాసేపు మమ్మీ అంటా ఉంటాడు. వాడు లేచే లోపల నేను ఇల్లు చింపుకోను, మళ్ళీ లేపను, మళ్ళీ పోయి వాకిలు తుడుచును, లేపను. వాడు లేసే లోపల మళ్ళీ పోయి మళ్ళీ ముగ్గు పెట్టుకొని వచ్చి లేపను. ఇంక లాస్ట్లో ముగ్గు అన్నీ పెట్టేసి వచ్చి ఒకటిస్తానమాట. ఇంక లేచి కూర్చుంటాడు. ఇంక లేచి కూర్చొని ఇంకా ఇంక చదువుతాడనమాట. ఇంకా గుర్తొచ్చినాయి గుర్తురాని అన్నీ కూడా కొంచెం రివిజన్ చేసుకొని ఇది మమ్మీ అది మమ్మీ అని చెప్తా ఉంటాడు. ఇంకా సరేనని చెప్పి వాడి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి ఇంకా నేను టిఫిన్కి అన్నీ రెడీ చేసే లోపల ఇంకా వాడు బ్రష్ చేసే లోపల నీళ్ళు కాతి ఇంకా చక్కగా స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని ఇంకా ఆ టిఫిన్ కొంచెమో గొప్పలో ఎంతో కొంత కొంచెం తిని ఇంకా స్కూల్కి అయితే బయలుదేరతాడనమాట. ఇంకా అలా ఉంటుందండి పొద్దున్నే హడావిడైతే మటుకు. ఇంకా ఇంకా స్కూల్కి వెళ్ళంగానే ఇంకా నా పనులు అనేటివి స్టార్ట్ చేశాను అనమాట నేనైతే మటుకు. ఇంక ఇలాగైతే చక్కగా పటాలకి పూలన్నీ అలంకరించేసి ఇంకా దీపారాధన చేసేసాను. ఇంకా మంచిగా అనిపించిద్దండి ఇలా చక్కగా దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంకా చూసారు కదా, ఇంక ఇలాగైతే ఉంటుందన్నమాట నా పూజ టైం అయితే మటుకు. ఇంకా ప్రసాదంగా అయితే అరటిపళ్ళే పెట్టేసుకున్నాను. ఏ పళ్ళు ఉంటే అవి పెట్టేసుకుంటాను. కొన్ని పళ్ళు అరటిపళ్ళు అవి కాకుండా ఉంటే ఇంకా టమాటాలు కూడా పెట్టేసుకుంటాను అనమాట. టమాటా కూడా ఫ్రూట్ కిందకే వస్తుంది కదండి, మీరు పెడతారా? నేనైతే పెడతానమాట. మా లడ్డుగాడు అంటాడు రెండు పచ్చిమిరకాయలు అవన్నీ కూడా పెట్టేస్తే చట్నీ చేసుకోవచ్చు మమ్మీ దేవుళ్ళని, ఇంకా అలా ఆట పట్టిస్తాడనమాట. ఏం చేస్తామండి, ఏదైనా కూడా ఆ టయానికి దొరికిందే పెట్టుకొని దండం పెట్టుకుంటే దేవుడికి తెలుసు కదా అని అయితే అనుకుంటాను నేనైతే మటుకు. ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. వంట అయితే మటుకు అన్నం చేసేసి పక్కన పెట్టేసి ఫస్టు ఇంకా కూర అయితే మటుకండి కొంచెం మసాలా కూరలాగా చేస్తే బాగుంటుంది అనిపించింది. ఏ వంకాయ చేస్తే వంకాయ కూర అంటాడు, బెండకాయ చేస్తే బెండకాయ అంటాడు, మునక్కాయ చేస్తే మునక్కాయ అంటాడు. ఏ అయినా కూడా సపరేట్గా పులుసు పెట్టాను అనుకోండి, ఆ పులుసు కూర అని అయితే అడుగుతాడనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా చక్కగా మునక్కాయలు బాగున్నాయి కండకాయలుగా, ఇంకా కండగా అండగా ఉన్నాయి కదా మునక్కాయ, అలాంటప్పుడు కొంచెం మసాలా కూర చేసుకుంటే బాగుంటుంది అనమాట. అదేనండి మేమైతే తీయంగా అంటాము. వంకాయలు మునక్కాయలు ఇవన్నీ ఏ అయినా కూడా కొంచెం మసాలా పెట్టి వండుకుంటే ఇంకా తీయకూర అంటాం అనమాట. ఉత్త టమాటాలు కూడానండి ధనియాల పొడి వేసుకు వండుకుంటాం అనమాట. మా సైడ్ అయితే మటుకు తీయకూర చేసుకున్నాం తీయకూర చేసుకున్నాం అంటారు. ఇంక ఇటు సైడ్ కానీ తీయకూర అని చెప్పాను అనుకోండి, ఏంది తీయంగా బెల్లం వేసి చక్కెర వేసి వండినవా ఏందని అయితే అడుగుతారనమాట. అందుకే ఇంక భయం వేసి నేను ఇంకా మసాలా కూర అని చెప్తాను ఎవరన్నా అడిగినా కూడాను ఏం కూర అంటేను. ఇంకా అలాగైతే చేస్తున్నాను అనమాట. మా లడ్డుగాడికి మసాలా కూర ఉంటే చాలు, దాంట్లో ఏం కూరగాయలు అనేది గమనించరనమాట. అందుకే వంకాయలు మునక్కాయలు వేసేసి ఇంకా చక్కగా అన్నీ వాడ్చుకుంటున్నాను అనమాట. పచ్చి వాసన పోయేదాకా వాడ్చుకొని దాంట్లో కొంచెం ధనియాల పొడి చికెన్ మసాలా వేసేస్తాను. ఈ ధనియాల పొడి అయితే మంచిగా ధనియాలు వేపించుకొని పొడి చేసి పెట్టుకుంటానండి. ఇంకా అప్పటికప్పుడు వేపించుకోవడం కన్నా ఆ టైము ఈజీగా అయిపోయినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇంక ఇలాగైతే చేస్తానన్నమాట. అప్పటికప్పుడు వేసేసుకుంటాను. ఇవన్నీ వేసుకొని ఇంకొంచెం సేపు వాడ్చుకొని కొన్ని నీళ్లు పోసి పెట్టేస్తే కూర అయితే కమ్మగా ఉంటుందండి. అసలు వేడి వేడి అన్నంలోకి మసాలా కూర అయితే బాగుంటుంది. ఈ ఎండకు అసలు కిచెన్లో నిలబడేటట్టే లేదండి. కాసేపు చేయను, మళ్ళీ వచ్చి ఫ్యాన్ కింద కూర్చోను, మళ్ళీ కాసేపు చేయను, మళ్ళీ ఫ్యాన్ కింద కూర్చోను, ఇలాగే సరిపోతా ఉందన్నమాట. అస్సలు ఉడకంటే ఉడక కదండి, అదొక మోగెండగా అనిపిస్తుంది. ఎండంటే మామూలుగా బెట్టగా అనిపిస్తుంది, గట్టుగా మోగెండగా దాహమైనట్టుంటుంది. నీళ్ళు తాగపోతే కొన్ని తాగితే ఎగటేస్తుంది. ఇంక ఇలా కాదని చెప్పి వంట సంగతి దేవుడు ఎరుగురా నాయన అని ఇంకా మజ్జిగ ప్యాకెట్ తీసుకొచ్చి ఇంకా మజ్జిగ అయితే చేస్తున్నాను. మామూలు ఈ పెరుగు అనుకోండి కొంచెం వెన్న వెన్నగా తగులుతుంది, మజ్జిగ చేస్తే మరీ మీగడ ఎక్కువైపోయిందండి. ఇంక అందుకని చెప్పి కొంచెం ప్యాకెట్ పెరుగు తెప్పించి ఇంక ఇలాగైతే మజ్జిగ చేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర, ఎర్రగడ్డ పలుకులు ఇవన్నీ వేసి చేసుకుంటే మజ్జిగలో కొంచెం జీలకర్ర వేసుకొని కమ్మగా ఉంటున్నాయండి. మరీ పల్చగా చేసుకున్నాం అనుకోండి మంచినీళ్ళకి బదులు ఈ తాగితే ఈ ఎండకు చల్లదనం అనిపిస్తుంది. ఇంక ఇలాగైతే చేసేసి ఒక రెండు గ్లాసులు అయితే తాగేసినాను అనమాట. నేనైతే మటుకు భలే బెట్ట అనిపించింది. ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి కూడా కొంచెం అటు ఇటు ఉరుకులు పరుగులు అయిపోయిద్ది కదా పొద్దున్నే, దాని గురించి కూడా ఇలా ఉందా అని అనిపించింది నాకైతే మటుకు. ఇంక ఇలాగైతే చక్కగా మజ్జిగ చేసేసాను. ఇలాగైతే చక్కగా ఇంట్లో పని, పూజ, ఇంకా వంట అన్నీ కూడా టయానికి అయిపోయినాయండి. ఇంకా చక్కగా మజ్జిగ కూడా చేసి పెట్టేసినాను అనమాట. ఇలా అయితే ఉంటాయన్నమాట నా పనులు అనేటివి డైలీ కూడా, ఎలాంటి కంగారు లేకుండా కూడాను. ఇంకా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది మీరు అందరూ తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చింది అని అనుకోండి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వకుండా వెళ్ళిపోతా ఉన్నారనమాట. లైక్ అనేది ఇవ్వడం వల్ల అండి మీరు ఇంకొక ఇంకొకరికి పంపించినట్టు అవుతుంది వీడియోని లైక్ కొట్టడం వల్ల. అందుకే అడుగుతున్నానండి, రిక్వెస్ట్ మాత్రమే. Thank you for watching.